TFI బాగుంటుందా బాగోదా అని మేము తాపత్రయపడుతుంటే ప్రతి సినిమాకి నెగిటివ్ రివ్యూస్ ఇస్తారా? కెరియర్ ఏముంది మావా, TFI బాగుంటే చాలా. హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. నేను మీ TFI కట్టుబానిస Bobbatla Pandu alias Gopi. Saripodhaa Sanivaram Vivek Athreya. కొంతమంది అతి తెలివైన వాళ్ళ రివ్యూస్ వల్ల కాదు కాదు కాదు, ఇన్ఫ్లుయెన్సెస్ వల్ల ల్యాగ్ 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 అంటున్నారని నీ వే ఆఫ్ డైరెక్షన్ని మార్చుకొని ఒక సరికొత్త యాంగిల్లో తీసావయ్యా ఆత్రేయ. ఏదైనప్పటికీ మన పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి బయటికి వెళ్ళి వేరొకళ్ళ వ్యూస్ నుంచి ఆలోచించుకొని ఒక సినిమా తీయడం అంటే it's not a small task. ఎందుకంటే నువ్వు దేంట్లో అయితే ఎక్సెల్ అయ్యో దాని నుంచి బయటకు వచ్చి ఒక కొత్త రకమైన సినిమా తీద్దాం, అందరూ కోరుకుని తీద్దామని తీసిన నీకు నా హ్యాట్స్ ఆఫ్. కానీ ఇప్పటికీ ఇంకా ల్యాగ్ అని కొంతమంది అతి తెలివైన వాళ్ళు అంటున్నారు. వాళ్ళకి నువ్వు కాదు, నేను సమాధానం ఇవ్వస్తాను.
నానిగారి సినిమాలు ఎప్పుడూ ఇంతే, అన్నీ బౌన్సర్లే. ఏదైనా ఎక్స్ట్రీమ్ గుడ్డు ఉండదు, ఎక్స్ట్రీమ్ బ్యాడ్ ఉండదు. అంటే ఇలా ఉంటే అది ఎలా గుడ్ అని అంటారు అని చెప్పి బ్యాడ్ అని కూడా అనలేము మనం. అంటే గుడ్ చాయిసే. అందుకే నానిగారి సినిమాలు ఎప్పుడు టూ బ్యాడ్ ఉండవు, అలాగని చెప్పి టూ వరస్ట్ ఉండవు, అలాగని చెప్పి టూ గుడ్ అని కూడా ఉండవు. అంటే ఎక్స్పెక్టేషన్స్ మనం రీచ్ అవ్వమా ఏంటో మనకు తెలియదు.
సరే, మనం మన టాపిక్లోకి వెళ్దాం. ఎరా బాబు పొలకుండి,
నేను సినిమా నచ్చిందని చెప్పా భయ్యా. సినిమాకి 3.10 టమాటాస్ కూడా ఇచ్చాను.
ఏంట్రా బాబు నీ డౌట్? హీరో శనివారం మాత్రమే కదా ఫైట్ చేస్తాడు, మిగతా వారం రోజులంతా విలన్స్ ఏం చేస్తారు, హీరోని చంపేయచ్చుగా, ఇదే కదా నీ డైలాగు
అంటే ఆ మాటకు కూడా నన్ను అంటారా భయ్యా?
అంటారా? నిన్ను ఏ మాట మీదనంట.
అయినా ఇలాంటి సినిమాలు కూడా లాగ్ ఉంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి.
నీ మాట వినపడలేదేటా అని అనుకుంటున్నానా? ఏంటది లేగా?
నాకైతే కష్టమండి. అంటే basically lag is an emotion for me. First half cinema చూసి ఇది కదా నాకు కావాల్సిన మూవీ, కమాన్ ఇంకా కావాలి అని అనిపించిందండి. కానీ సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన కాడి నుంచి సినిమా అయ్యే టైంకి జరిగిన మంచి అంతా మర్చిపోతాం. అలా ఉంటుంది సెకండ్ హాఫ్, ఆ ల్యాగ్ అలా ఉంటుంది, లాగి లాగి వదిలిపెడతారు. కానీ ఏదైనా సరే ఇలా 3 hours 3 hours అని పెట్టుకొని వెళ్తే మాత్రం దెబ్బ అవుద్దండి. అదేనా కష్టమే, నిర్దర్శకంగా ఉండాలి ఎడిటింగ్ మ్యాటర్లో. కట్ చేయమనండి మొత్తం, అది ఇది ఎడిటర్కి ఇచ్చేయండి.
చెప్పానా లాస్ట్ వీడియోలో చెప్పా, ముందు వీడియోలో చెప్పా, అన్ని వీడియోలు చెప్పుకుంటూనే వస్తున్నా. అరే బాబు, మనం సినిమా చూడాలంటే మనకు ఉండాల్సిన టికెట్ కాదురే, మనకు ఉండాల్సింది కొంత పేషెన్స్, పిత్తకంత ఏది పిత్తకంత బుర్ర, ఆ రెండు నీకు లేవురే. అలాంటప్పుడు నువ్వు సినిమాలకి వెళ్ళకరా బాబు, ఎల్లు వచ్చి మళ్ళీ ఇలా రివ్యూలు అసలు ఇవ్వకు. అయినా నీకు నచ్చకపోతే జనాలంతా లేకపోతే ఎందుకు పోతారు? నీకు నచ్చలేదు, నువ్వు లేచి వెళ్ళిపోలే. అలా నువ్వు జనాలందరి మీద ఎందుకు రుద్దుతున్నావు? అది లాగ్కి జనాలందరూ పోతారని ఎందుకు పోతారు? నాకు అర్థం కావట్లే. నాకు నిజంగానే అర్థం కావట్లే ఏటో. అండ్ ఎడిటింగ్ కోసం ఏం చెప్తున్నారా, నిర్దాక్ష్యంగా ఉండాలి, కోసేయాలి. ఏటి కోసేస్తారు? డైరెక్టర్ వచ్చి చేసుకుంటేనే అది ఒక సినిమా అవుతుంది. ఎడిటర్కి వదిలేస్తే ఎడిటర్ ఏది పడితే అది కట్ చేస్తాడు. నీకు ఎడిటర్ వేరు, డైరెక్షన్ విజన్ వేరు, అర్థమైందా? నువ్వు రెండు కలిపేసి డైరెక్టర్కి వదిలేయాలి లేదా ఎడిటర్కి వదిలేయాలి, మీరు తీయొద్దు, మీరు చేయొద్దు, సెన్స్ లేదు. కరెక్టే, కాకి ముక్కు కాకి ముద్దులే. అందుకే నీ రివ్యూ నీ ఇన్ఫ్లుయెన్స్ కరెక్ట్ నువ్వు అనుకోవడం తప్పులేదు.
అసలు హీరోయిన్ ఏదండి? అసలు ఎందుకు హీరోయిన్ ఎందుకు అంటే ఇప్పుడు పూరి జగన్నాథ్ వీళ్ళందరికీ అట్లీస్ట్ ఒక ఐడియా ఉంది, హీరోయిన్తో ఇది చేయించాలి ఇది చేయించాలి ఒక ఐడియా ఉంది. కానీ ఇక్కడ అది కూడా లేదు. హీరోయిన్ అసలు దేనికి ఏంటి అంటే
దీంట్లో లేదనడానికి లేదు, ఎందుకంటే తను ఎంతో కొంత హెల్ప్ చేస్తుంటుంది. అంటే విలన్ విషయాలన్నీ హీరోకి ఎట్లా తెలుస్తాయి? అలా అదే హెల్పింగ్, అర్థమైందా? మనం లూప్ హోల్ మర్చిపోయి మనం ఏం చేసింది అంటే ఆ అమ్మాయి కత్తెట్టుకొచ్చి పొడిచేయాలి ఏంటి అవునా? నాకు అర్థం కాదు. ఎనీవేస్, నీకు అంత సెన్స్ లేదు, బుర్ర లేదు, ఇవన్నీ చూడవు నువ్వు. నువ్వేంటంటే నువ్వు మిస్టేక్స్ చూడడంలో బిజీ అయిపోతావు, దానివల్ల నీకు ఇవన్నీ కనపడవు. ఇవన్నీ చిన్న చిన్న మైన్యూట్ డీటెయిలింగ్ ఇదంతా.
ఓకే. అండ్ బీజిఎం విషయం, బీజిఎం విషయానికి వస్తే బాగుందండి, బీజిఎం బాగుంది. కాకపోతే ఎక్కడ పడితే అక్కడ అది అదే సినిమా, ఆ సినిమాలో వేసేయాలా వేసేయాలా అంటాడు కదా, అలా ఎక్కడ కలితే అక్కడ వేసేయాలా వేసేయాలా అని తెగేసాడండి. ఎక్కడ ఆ చిన్న ఎలివేషన్ చెప్తే కొట్టారా కొట్టారా అన్నట్టుంది డైరెక్టర్.
హోడి అమ్మ బాగుంది, కానీ సాకులు చెప్పాలి, రీజన్స్ ఎతకాలి, వంకలు చెప్పాలి. నాకు అర్థం కానిది ఏంటంటారా, నువ్వు సినిమాకి వెళ్ళి సినిమా చూస్తున్నావా లేకపోతే ఈ చెత్త చెదారం అంతా ఏరుకొని వచ్చి మన రివ్యూలో చెప్దామని చెప్తున్నావా, నెగిటివ్ వైబే తీసుకొద్దామని అనుకుంటున్నావా, ఇందువల్ల నువ్వు ఆ మైన్యూట్ డీటెయిలింగ్ అంతా మిస్ అవుతున్నావా? నాకైతే అర్థం కావట్లేదురా బాబు. అసలు నన్ను అడిగితే ఆ బీజిఎంఏ సినిమా సగం లేపింది, ఫస్ట్ పాయింట్.
సెకండ్ పాయింట్ ఏంటంటే నానిని అలాగే చూడాలనుకున్నారు అందరూ, అలాగే చూశారు కాబట్టి ఆ సినిమా హిట్ అయింది, పాజిటివ్ టాక్ వచ్చింది ఎక్కువ. అయినా నువ్వు ఏదేదో సాకులు చెప్తావేంట్రా, బీజిఎం బాగుంది కానీ మళ్ళీ ఇంకో నెగిటివ్ దాంట్లో.
ఏంటి మరీ ఎంత స్లో మోషన్లో అయినా అసలు ఏంటంటే ఇక్కడ కొడితే వెనకాల ఎక్కడో ట్రాన్స్ఫార్మర్ పేలడం, ఆ రెడ్ లైట్ ఇలా ఇలా రావడం, అసలు ఏంటిదంతా? అసలు నేను భగవంత్ కేసరినే అన్నా, అది ఇంకా కొద్దిగా పర్లేదండి, ఏదో ఒక చిన్న ఇలా కొట్టడము, అదేదో ఇసిరితే ఎలా ఫైర్ వెళ్ళి పేలి ఎన్టీఆర్ ఏదో వస్తుంది, ఏదో ఒకటి వస్తుంది అక్కడ. ఇక్కడ ఏదో మరీ ఘోరం ఫైట్కి అక్కడ అనుకున్న ట్రాన్స్ఫర్కి ఏంటి సంబంధం? అది ఎందుకు పేలుతుంది అసలు? అదేం ఎలివేషన్ అసలు?
రామచంద్ర ప్రభు వీడికి ఎందుకయ్యా బుర్రవ్వలేదు నువ్వు అసలా? అరే అది అని కొట్టడం వల్ల పేలలేదురా, అసలు వెనకాల పేలడం అని ఎందుకు పెట్టారని నేను చెప్పనా? అదొక గ్రాండియర్ లుక్ రావడం కోసం, ఒక ఎలివేటెడ్ సీన్ అవ్వడం కోసం. నువ్వు ఒక ప్లేన్ నార్మల్గా ఏమీ కలర్ గ్రేడింగ్ చేయకుండా, ఏమీ డిఐ చేయకుండా అలా వదిలేసి బ్యాక్గ్రౌండ్లో ఏం లేకుండా ప్లేన్ వీడియో పెట్టి ఒక హై ఎండ్ మ్యూజిక్ ఇచ్చావనుకో, ఫర్ ఎగ్జాంపుల్ SaripodhaSanivaram music ఇచ్చావనుకో, అది ఎలివేట్ అవ్వదురా. అది ఎలివేట్ అవ్వాలంటే బ్యాక్గ్రౌండ్లో అలాగే ఉండాలి, ఫోర్గ్రౌండ్లో పీపుల్ అదే చేయాలి. నీకు అదొక ఆర్ట్, నువ్వు దాన్ని తీసుకెళ్ళి ఎందుకు ఆర్ట్ని అలా చేస్తున్నావు, ఎందుకు అలా చేస్తున్నావు, ఎందుకు అనేసి అడుగుతున్నావు, నాకైతే అర్థం కాదు. నీకు తెలియదు, తెలియనప్పుడు నువ్వు అర్థం చేసుకో దాన్ని. నీకు తెలియదు, అది పక్కన పెట్టు. నీకు ఎగ్జాంపుల్ చెప్తా చూడు సింపుల్గా. ఇప్పుడు నువ్వు రోడ్డు మీద నడుచుకెళ్తున్నారా, నీ వెనకాల ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది, అది పేలిపోయింది దెబేలమని. పేలిపోగానే పోలీసు వచ్చి నిన్నే తీసుకెళ్ళి బొక్కలో తోసారనుకో, నువ్వేం చేస్తావు చెప్పు? ఏమీ చేయలేవు. ఎందుకు? అది నీ తప్పు కాదు. ఇప్పుడు నువ్వు నడిచుకెళ్తున్నావు అక్కడ, కానీ అదే ఎప్పటి నుంచి దానికి ప్రాబ్లం ఉందో, ఎవడు దాన్ని ఎందుకు చెక్ చేయలేదో, పేలిపోయింది వెనకాల. It can happen కదా, ఇది రియల్ లైఫ్లో అవుతుంది. అలాగే హీరో అలా కొడుతున్నప్పుడు వెనకాల అలా అయిందేమో, అది పేలిపోయిందేమో ఆటోమేటిక్గా, వీళ్ళు పేలుద్దామని కాదేమో, who knows, అలా కూడా అయ్యే ఆప్షన్ ఉంది కదా. అర్థమైందా? అంటే రియల్ లైఫ్లో అయ్యేది సినిమాలో కూడా అవ్వచ్చు.
రిలీజ్కి ముందు ఎప్పుడూ ఒకటి చెప్తా ఉంటారు, కానీ రిలీజ్ అయ్యాక ఒక్కొక్క చోట ఒక్కొక్కటి చెప్తా వస్తారు.
ఈడొకటి బాబా.
ఒక రొటీన్ రొట్ట కమర్షియల్ మూవీ ఎలా ఉందంటే మాడిపోయిన మసాలా.
ఆహా అబ్బే బొక్క గడివే, ప్రతిసారి ఇదే రివ్యూ ఇస్తావేంట్రా ఇన్ఫ్లుయెన్సర్ నాకు. కూల్. అరే తెలుగు సినిమా అంటే ఇంతేరా, తెలుగు రెసిపీలు ఇలాగే ఉంటాయి, కమర్షియల్ మూవీస్ ఇట్లానే ఉంటాయి, ఓకే, ఇలానే ఉంటాయి. అది నాకు తెలుసురా, నీకు ఒకళ్ళు చెప్పినా నీకు అర్థం కాదు అన్న మ్యాటర్ నాకు తెలుసు, చెప్పినా నువ్వు తీసుకోవని కూడా నాకు తెలుసు. నువ్వే చెప్పావుగా, నాకు గుర్తుంది అది.
అప్పుడన్నా నాకు కొంచెం ఎలగాలి కానీ నాకు ఎలగల. సో నేను కంప్లీట్లీ ఇన్ the blind, అసలు ఫుల్ సర్ప్రైజ్ నాకైతే రిజల్ట్.
అయినా ఏదో ఏదో మ్యాజిక్ మిస్ అయింది భయ్యా. అయినా ఇప్పుడు ఆలోచిస్తుంటే అంటే సుందరానికే కొంచెం బెటర్ అనిపిస్తుంది.
<laughs> అప్పుడు అది లేక అన్నావు, ఇప్పుడు అదే బెటర్ అంటున్నావు. నువ్వన్నా నీకు చెప్పేది అర్థం అవుద్దో లేదో నాకు తెలియదురా, మాలాంటి వాళ్ళకైతే అర్థం కావట్లేదు నువ్వు చెప్పే మాటలు. ఒక్కోసారి ఒక్కోటి మాట్లాడుతూ ఉంటావు. అసలు మ్యాజిక్ మిస్ అవ్వడం ఏంట్రా? నువ్వే మ్యాజిక్ని ఫీల్ అవ్వట్లే, మ్యాజిక్ బదులు మిస్టేక్స్ని ఫీల్ అవుతున్నావు. అదే మెయిన్ రీజన్ నీకు సినిమా నచ్చకపోవడానికి.
హీరో సార్ట్ ఒక రోజే కదా కొడతాడు, కానీ మిగతా అన్ని రోజులు ఎందుకు విలన్స్ అసలు అటాక్ చేయరు? చంపేయచ్చు కదా.
ఓకే, సినిమా చూడడం అంటే అర్థం చేసుకోవడం రా ఫస్ట్ పాయింట్. నీకు ఏదైతే అర్థమయ్యే పరిస్థితుల్లో నువ్వు లేవు. అండ్ నీకు ఇంతకుమించి ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా నేను కూడా చెప్తా చూడు, వారంలో 7 రోజులు ఏం చేశాడు, మిగతా రోజులు ఎందుకు చంపేయలేదు అంటే దానికి ఆన్సర్ నేను మళ్ళీ చెప్తా. అరే బాబు నువ్వు కూడా రా పూలుకుంటే. ఏంటంటే వారంలో 7 రోజుల్లో తప్పించుకోవడం కూడా చూపించాడు సినిమాలో, అర్థమైందా? నీకు మొత్తం ఫైట్సే లేవు సినిమాలో, ఫైట్స్ మాత్రమే ఉండుంటే ఓన్లీ ఫైట్స్ అనేవారు. ఇప్పుడు లాగ్ అని ఎందుకు అంటున్నారు? ఎందుకంటే ఆడు తప్పించుకోవడం చూపించారు, ఆడు నార్మల్గా ఉండడం చూపించారు, మిగతా మిగతా పనులు చేయడం చూపించారు, అన్నీ చూపించాడు కాబట్టే ఆ మిగతా 6 డేస్ అక్కడ కవర్ చేస్తున్నారు. ఓకేనా? ఇది హీరో పాయింట్ ఆఫ్ వ్యూ. ఇప్పుడు విలన్స్ అన్ని ఎందుకు అటాక్ చేయట్లేదంటే ఆడు అటాక్ చేసే విధానంలో ఆడంత ఛాన్స్ ఇవ్వట్లేదు, అర్థమైందా? ఆడు తప్పించుకొని తిరగడం కానీ ఇవన్నీ ఈ నాని కూడా ఇంటర్వ్యూలో చెప్పాడు, మీరు చూశారు. ఓకేనా? పోనీ తప్పించుకొని తిరుగుతున్నాడు, అది కూడా లేకపోయినా మరి ఎతికెతికి పట్టుకోరు కదా, పట్టుకున్నారు కదా ఒకసారి, పట్టుకునే కదా విలన్ తీసుకెళ్తాడు వాళ్ళ దగ్గరికి. విలన్ అదే విలన్ వాళ్ళ అన్నయ్య ఎస్జే సూర్య వాళ్ళ అన్నయ్య తీసుకెళ్తానే కదా అప్పుడు ఈడు కాదు ఈడు మనకు కావాల్సిన అంటే అది మామూలు వారం కాబట్టే కదా ఆడు కొట్టి తీసుకెళ్ళినా ఆడు ఏం అనలేదు. అర్థమైందా నీకు? ప్రతి పాయింట్ ఇప్పుడు 7 రోజులు ఉంది, 6 రోజుల్లో ప్రతిరోజు ప్రతి గంట ఏం చేసాడు నీకు చూపిస్తే అప్పుడు అంటారా నువ్వే లాగని, లాగ్ చేసి పడేసాడు సినిమా, లాగ్ చేసి పడేసాడు, దీనివల్ల లాగ్ అయిపోయింది అని.
నేనే హీరో, నేనే 100 కోట్లు కొట్టేది అని పోవాలనా అని అన్నదానికి ఆన్సర్ చెప్పడానికి నేను నానిగారిని కాదు. ఫైనలీ సినిమా ఎలా ఉంది అంటే బాగుంది, అట్ the same time బాలేదు. అంటే బాగుందని బాలేదు, కానీ బాగుంది.
అయినా నువ్వు ఎప్పుడు నన్నే అంటావు రద్దీగా నానవా?
అవునా? <laughs> ముందు ఆడేమంటున్నాడు నాకు అర్థం అవ్వాలి కదా. ఆడ అంటుంది అర్థమైతే నేమని అనడానికి, ఆడ అంటుంది అర్థం కావట్లేదు, నేనేమనాలండి? మొత్తానికి సినిమా బాగుంది కాబట్టి హిట్ అయింది, ఎక్కువ మందికి నచ్చింది. ఇన్ఫ్యాక్ట్ స్లోగా ఉన్న ఇంపాక్ట్ అయితే కలిగించగలిగింది. ఇది ఫైనల్ వెర్డిక్ట్. అర్థమైందా?
అండ్ ఇంకా మీకెందుకులేండి వీళ్ళతో ఎన్ని కష్టాలు, నాకంటే వీళ్ళతో ప్రయాణం తప్పదు. మీరు ఇంతకు మించి చూసినా వేస్ట్ టైం. ఓకేనా, లాగించండి. నేను మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పుడు దాకా bus Gaya tata good bye. And ఇంకొక విషయం ఏంటంటే నెక్స్ట్ 2 వీక్స్ అద్దరిపోయే వీడియోస్ ఉన్నాయండి. ఎన్టీఆర్ ఫ్యాన్ ఎవడైనా ఉంటే ఆడికి ఒకసారి షేర్ చేయండి మన ఛానల్లో. ఎన్టీఆర్ వీడియో ఒకటి వస్తుంది దేవరాది, అద్దరిపోద్ది. ఓకేనా, అంతలోగా మీరు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.